అందరికీ నమస్కారం అండి. నేను ఒక outsourcing ఎంప్లాయ్ బాధ ఏంటో ఈరోజు తెలియజేయబోతున్నాను. ఇప్పుడే నేను ఒక పేపర్ స్టేట్మెంట్ చూశాను. కూటమి ప్రభుత్వ నిర్ణయం అవుట్సోర్సింగ్లకు ఒక వరం. నాకు ఆ మాట వినగానే ఎలా అనిపించింది తెలుసా? అసలు ఇది ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుందని నాకు అనిపించింది కూటమి ప్రభుత్వం. నిజం చెప్తున్నా సార్, రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటున్నా మాకు శాలరీలు పెంచారు. అప్పుడు కూడా అనకూడదు, ముష్టి మూడు వేలు పెంచారు అనుకుంటున్నా. ఇప్పుడు ఇదే ప్రభుత్వం మా బతుకుల మీద ముష్టి మూడు వేల ఐదు వందల రూపాయలు పెంచుతుంది. అనకూడదు సార్, ఈ జనరేషన్లోనే మేము ఎలా బతుకుతున్నామో మీకు అర్థమవుతుందా? ఎన్నో ఆశలు పిల్లలకి పెంచలేక అనకూడదు. సంవత్సరానికి పిల్లల డైపర్లే యాభై వేలు అవుతున్నాయి సార్. అది మీకు చెప్తే చాలా నవ్వులాట్లాగా ఉంటుంది, కానీ ఒక outsourcing ఎంప్లాయీ ఎంత బాధపడుతున్నాడో మీకు ఎవరికి కనిపించట్లేదు. మీకు మా బాధ తెలియాలంటే ఎలా తెలుసా? అందరం కలిపి ర్యాలీలు చేయాలి, ధర్నాలు చేయాలి. అంటే లాస్ట్ టైం కార్మికులు ర్యాలీ చేశారు. చేసేటప్పుడు ఎలా అంటే వందకు వంద వంద శాతం కూడా ర్యాలీకి సిద్ధమై చేశారు. ఎక్కడికక్కడ చెత్తలు అయిపోయి ఎక్కడికక్కడ ట్రాఫిక్లో ఉండిపోయింది, కొంపు కొంపు. సో మీకు ప్రభుత్వానికి ఆ బాధలు కనిపించే కాబట్టి జీతాలు పెంచుతారు. మేము ఎంత ఇబ్బంది పడి హాస్పిటల్ చేసి ఎంత ఇబ్బంది పడుతున్నామో ఈ ప్రభుత్వం కనిపించట్లేదు. ఎందుకు రండ్రా బాబు ర్యాలీల కంటే ఎక్కడ మా వల్ల ఎదుటి పేషెంట్ ఇబ్బంది పడతాడేమో అనుకోని మేము ఒరే ఇక్కడ ఒక ఫార్టీ పర్సెంట్ వెళ్దాం ర్యాలీకి, మిగతా సిక్స్టీ పర్సెంట్ డ్యూటీలు చెయ్యండి అని మాలో మేము కాంప్రమైజ్ అవుతుంది. ఈ ప్రభుత్వానికి ఎలాగా ఆ డ్యూటీలు రన్ అయిపోతున్నాయి. సో వీళ్ళకి జీతాలు పెంచకపోయినా పర్వాలేదు, అంతే కదా ఈ ప్రభుత్వానికి. నిజం చెప్తున్నాను సార్, ఈ కూటమి ప్రభుత్వానికి మేము నమ్మి ఓట్లేసింది దేనికో తెలుసా? ఈ ప్రభుత్వమైనా వచ్చి మా బతుకులు మారుతాయి అని ఒక నమ్మకంతో ఓటేసాం సార్. కానీ మా బతుకుల మీద మాకు ఇలా ముష్టి వేస్తారని నిజంగా మేము అనుకోలేదు. నేను ఒక విషయం చెప్పను సార్, మీ ప్రభుత్వం నుంచి వచ్చిన మాకు ఏ పథకాలు రావట్లేదు సార్. ఎందుకు అని మేము సచివాలయంకి వెళ్ళి అడిగితే ఏమంటారు సార్, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ సార్, మీకు ఎందుకు వస్తాయి అని అంటున్నారు. నిజం చెప్తున్నాను సార్, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ అని వాళ్ళు అన్నందుకు సిగ్గుపడుతున్నాం మేము. ఒక గవర్నమెంట్ సంస్థలో జాబ్ చేస్తున్నందుకు ఒక పదిహేను వేలు జీతం తీసుకొని మేము ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం. మరి ప్రభుత్వానికి ఎలా ఉందో నాకైతే తెలియదు ఈ కూటమి ప్రభుత్వానికి. నిజం చెప్తున్నాను సార్, నెక్స్ట్ ఎలక్షన్లో కానీ మీరు ఖచ్చితంగా గెలవాలి అనుకుంటే మా బతుకులు మారాలి సార్. ఎందుకంటే లాస్ట్ టైం వైఎస్ఆర్ పార్టీ అదే తప్పు చేసే ఈరోజు పది స్థానాలు గెలుచుకుంది. ఇప్పుడు ఇదే ప్రభుత్వం కూడా అదే మూడు వేలు ఐదు వందల జీతం పెంచి ఇదే తప్పు చేస్తుంది. నిజం చెప్తున్నా, ఇది నా ఒక్కడ ఆవేదన కాదు, ప్రతి ఎంప్లాయ్ ఆవేదన. మీరు మా యందు దయించి కూటమి ప్రభుత్వం మినిమం టైం స్కేల్ పెంచడానికి ట్రై చేయండి. మేము ఈ ప్రభుత్వానికి ఏమి అడిగాం? రెగ్యులర్ చేయండి అని అడిగాం. ఈ ప్రభుత్వం వల్ల అది కాదు ఖచ్చితంగా. పోనీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని అడిగాం, అది ఈ ప్రభుత్వం వల్ల కాదు. అట్లీస్ట్ మా బతుకులు మారడానికి మినిమం టైం స్కేల్ ఇవ్వండి. అట్లీస్ట్ పాతిక వేలు నుంచి ముప్పై వేలు మధ్యలో ఇవ్వండి. ఈ రోజులు ఉన్న రేట్లకి మేము బతకాలంటే మినిమం టైం స్కేల్ ఉండాలి. ఎందుకంటే ఎదుటివాడు వచ్చి చేసే పనికి రెగ్యులర్ చేసే వాళ్ళకి మేము చేసే పని ఒకటే, కానీ ఎందుకు ఇంత జీతం తేడా మాకు అర్థం కావట్లేదు. అట్లీస్ట్ సమాన పనికి సమాన వేతనం అయినా ఇవ్వడానికి ట్రై చేయండి. లేదు అంటారా, మినిమం టైం స్కేల్ అయినా ఇవ్వాలని ఈ గౌ ఈ ప్రభుత్వానికి నేను కోరుకుంటున్నా. సో గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి నేను ఒక అవుట్సోర్స్ ఎంప్లాయీగా నేను కోరుకుంటున్నాను, మా జీతాలు మినిమం పెంచడానికి ట్రై చేయండి సార్. సమాన పనికి సమాన వేతనం ఇవ్వడానికైనా లేదా మినిమం టైం స్కేల్ పెంచడానికి ట్రై చేయండి. ఇది నా విన్నపం.